వింజమూరు పంచాయతీ పరిధిలోని జీబీకేఆర్ ఎస్టీ కాలనీ, మొటచింతలపాలెం బీసీ కాలనీలలో పారిశుద్ధ్యం మెరుగుకై చర్యలు చేపట్టారు. ఎంపీడీఓ శ్రీనివాసులు రెడ్డి, పంచాయతీ కార్యదర్శి కె రామారావు ఆధ్వర్యంలో ఈ చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి కె రామారావు మాట్లాడుతూ, ప్రస్తుతం తుఫాన్ ప్రభావం వలన కాలనీలు అంతటా పరిశుభ్రత దెబ్బతిన్న నేపథ్యంలో ఆ ప్రాంతాన్ని పరిశీలించి కాలనీవాసుల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు పారిశుద్ధ్య పనులను చేపడుతున్నామన్నారు. పంచాయతీ సిబ్బంది బ్లీచింగ్ చల్లి దోమల వృద్ధిని అరికట్టే విధంగా చర్యలు చేపట్టారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పారిశుద్ధ్య సిబ్బంది ఉన్నారు.
నమస్కారం. ఈ యొక్క మనం చూసాము, ఈ మధ్య గత 10 రోజుల నుంచి వర్షాభావం ఎక్కువ, వర్షాలు ఎక్కువయ్యి ఎక్కడ కూడా మన లోతట్టు ఏరియాల్లో కూడా వాటర్ స్టాగ్నేషన్ అయ్యి మనం బాగా ఇబ్బంది పడ్డాం. ఈ వర్షాలు తగ్గిన తర్వాత మనం మన వింజమూరు గ్రామ పంచాయతీ ఏరియాలో కూడా ప్రతి ఒక్క ఏరియాలో శానిటేషన్ చేసేదానికి మనం సిబ్బందితోటి కోఆర్డినేట్ చేసుకొని అన్ని ఏరియాలో కూడా శానిటేషన్ చేస్తున్నాం. ఈరోజు మన ఎస్టీ కాలనీలు కావచ్చు, 3 ఎస్టీ కాలనీలు, తర్వాత ఇటు చిట్టేటిమిట్ట, మారుచింతలపాలెం, ఇప్పుడు ప్రస్తుతం మనం బీసీ కాలనీలో ఉన్నాం. బీసీ కాలనీలో కూడా ప్రతి ఏరియా తిరిగి ఎక్కడ మన తడినేళ్ళు ఉన్నా ఈ యొక్క దీన్ని మనం గుర్తించి అంతా కూడా శానిటేషన్ చేసుకుంటూ బ్లీచింగు, లైము చల్లిస్తూ మనం పరిసరాలను కూడా శుభ్రంగా చేస్తున్నాం. అదేవిధంగా మనం ఓహెచ్ఎస్ ట్యాంకులు కూడా క్లీన్ చేస్తూ, క్లోరినేషన్ చేస్తూ శానిటేషన్ని క్రియేట్ చేస్తున్నాం. నా తరపున కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకొని మనం పంచాయతీకి కోఆపరేట్ చేస్తారని నా తరపున మరీ మరీ కోరుకుంటున్నాను.
మనకు గత 10 రోజుల నుండి ఈ వర్షాల టైంలో మనకు అన్ని రోడ్లు అలాగే ఖాళీ ప్లాట్లలో ఈ వర్షపు నీరు చేరడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వర్షం తగ్గింది కాబట్టి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి ముఖ్యంగా 2 అంశాల మీద మేము క్షేత్రస్థాయి సిబ్బంది అందరికీ కూడా దిశానిర్దేశం జరిగింది. అందులో మొదటిది పరిశుభ్రమైనటువంటి త్రాగునీరు. దీనికి సంబంధించి కంపల్సరీగా క్లోరినేటెడ్ వాటర్ని అన్ని ఇళ్లకు సప్లై చేయాలి. అలాగే ఎక్కడైనా పైప్ లైన్ లీకేజీలు ఉన్నట్లయితే వర్షపు నీరు ఆ పైపులలోకి చేరి వాటర్ కంటామినేట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా పైప్ లైన్ లీకేజెస్ కానీ లేదా సోర్స్ దగ్గర ఏదన్నా మురుగునీరు చేరడం కానీ ఉంటే వాటిని వెంటనే కూడా క్లియర్ చేయాలి. అలాగే మనకు ట్యాంక్స్ కూడా మనము క్లీన్ చేసుకొని పరిశుభ్రమైనటువంటి వాటర్ ఇచ్చి వాటర్ బార్న్ డిసీజెస్ రాకుండా మనము జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. రెండవది శానిటేషను. దీనికి సంబంధించి ఎక్కడైనా సరే వాటర్ నిల్వ ఉన్నట్లయితే ఆ వాటర్ని బయటికి పంపించడానికి అవకాశం ఉన్నట్లయితే వెంటనే దాన్ని క్లియర్ చేసి ఆ వాటర్ని ఊరు బయటికి పంపించడం. అలా కాకుండా వాటర్ కానీ బయటికి పోకున్నట్లయితే అక్కడ దోమలు పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యాంటీ లార్వల్ యాక్టివిటీస్కి అంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. అయితే వర్షం నిన్ననే పడింది కాబట్టి ఒక 2-3 రోజుల తర్వాత అక్కడ లార్వా వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందుగా అది రాకుండా మెజర్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మనకు తడి నేలలో ఈ యొక్క క్రిములు పెరిగేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడైతే తడి ప్రదేశాలను అక్కడంతా కూడా ఈరోజు యుద్ధ ప్రాతిపదికన అన్ని గ్రామ పంచాయతీల్లో ఈ యొక్క బ్లీచింగ్ పిచికారీ చేయడం జరుగుతుంది. అలాగే ఇతర శానిటేషన్ ఇష్యూస్ అయినటువంటి ఎక్కడైనా చెత్త దిబ్బలు పేరుకోపోయి ఉన్నా కానీ లేదా ఇతర ఏదైనా శానిటేషన్ పరంగా ఇబ్బందులు ఉన్నట్లయితే వాటి మీద కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని చెప్పాం. ప్రత్యేకంగా ఈరోజు స్పెషల్ డ్రైవ్ కింద ఈ యొక్క Super Chlorination కానీ అలాగే సూపర్ శానిటేషన్కి సంబంధించి పంచాయతీ కార్యదర్శులకి, పంచాయతీ సిబ్బంది అందరికీ కూడా మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు అన్ని గ్రామ పంచాయతీల్లో ఈ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. గౌరవ శాసనసభ్యుల వారు కూడా వీటి మీద ప్రత్యేకంగా మాకు సూచనలు చేయడం జరిగింది. అందుకు గాను ఈ యొక్క స్పెషల్ డ్రైవ్ అనేది చేపట్టడం జరుగుతుంది.
శ్రద్ధాంజలి. రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదిగి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతగా పార్టీ ఉన్నతికి విశేషంగా కృషి చేసిన AP agro industries development corporation chairman, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బనాయుడు గారు బాబాయికి అండగా దగదర్తి మండలంలో ప్రజా సేవకుడిగా యువనేతగా ఎదుగుతున్న మాలేపాటి భానుచందర్లు దివికేగినా మాకు మీరు పంచిన ప్రేమానురాగాలు, కుటుంబ ఉన్నతికి, సమాజ శ్రేయస్సుకు అహర్నిశలు శ్రమించిన మీరు మా నుంచి దూరమైన మీ ఆప్యాయతలు ఎప్పుడూ మా గుండెల్లో పదిలంగా ఉంటాయి. మా నుంచి మీరు భౌతికంగా దూరమైన మీ జ్ఞాపకాలు మా నుండి వీడలేవు. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా అశ్రు నయనాలతో భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. మీ మాలేపాటి రవీంద్రనాయుడు, మాలేపాటి సుధాకర్ నాయుడు, మాలేపాటి నరేష్ నాయుడు, మాలేపాటి లోకేష్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు. AP agro industries development corporation chairman Malepati Subbanaidu గారు, యువనేత మాలేపాటి భానుచంద్ర గారి పెద్ద కర్మ అక్టోబర్ 30వ తేదీ గురువారం దగదర్తిలోని మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది.